రోజు రోజుకు మానవత్వం మంటగలిసిపోతోంది. నిత్యం మహిళలపైన అఘాయిత్యాలు దారుణంగా పెరిగిపోతున్నాయి. వైద్యం కోసం వెళ్లే రోగికి రక్షణ లేకుండా పోతోంది. వైద్య సేవలు అందించాల్సిన అటెండర్లు, కాంపౌండర్లు యువతులపైన దారుణాలకు పాల్పడుతున్నారు. ఆసుపత్రికి చికిత్స నిమిత్తం వచ్చిన యువతిని దారుణంగా అత్యాచారం చేసిన ఘటన karimnagarలో సంచలనంగా మారింది.
karimnagarలోని త్రీ టౌన్ పరిధిలో గల దీపికా హాస్పిటల్లో ఓ యువతి ఫీవర్తో అడ్మిట్ అయింది. అదే ఆసుపత్రిలో ఓటీ టెక్నీషియన్ గా మహారాష్ట్రలోని సిరంచోకు చెందిన దక్షిణామూర్తి పనిచేస్తున్నాడు. పేషెంట్ కు రాత్రి సమయంలో మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన నిందితుడు దక్షిణామూర్తి అత్యాచారం చేశాడు. ఈ ఇంజెక్షన్ తో యువతి మత్తులోకి జారుకోవడంతో అఘాయిత్యానికి ఒడిగట్టాడు. ఇట్టి సంఘటనకి సంబంధించి బాధితురాలి తండ్రి పోలీసులకి ఫిర్యాదు చేయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. నిందితుడు ఓటీ టెక్నీషియన్ దక్షిణామూర్తి గతంలో రెండు ప్రైవేట్ హాస్పిటల్స్ లో పనిచేసేవాడని, మద్యానికి బానిసై మద్యం మత్తులో విధులు నిర్వర్తించడంతో గుర్తించి ఆయా ఆసుపత్రుల నుండి తొలగించారని సీపీ గౌస్ ఆలం తెలిపారు. అంతేకాకుండా నిందితుడు మొబైల్లో పోర్న్ వీడియోస్ లభించాయని చెప్పారు. వైన్ షాప్ కు వెళ్లి మద్యం సేవించి మద్యం మత్తులో అత్యాచారం చేసినట్లుగా సీసీ కెమెరా ఫుటేజీ ద్వారా స్పష్టమైందని చెప్పారు. నిందితుడి దుశ్చర్యతో ఆసుపత్రులపై నమ్మకం కోల్పోతున్నాయని వాపోయారు. త్వరలో సెక్యూరిటీ పరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సమావేశం ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. ఆన్లైన్లో చైల్డ్ పోర్నోగ్రఫీ చూసినా ఫార్వర్డ్ చేసిన ముప్పై ఎనిమిది కేసులు నమోదయ్యాయని చెప్పారు.
Then seventh September early mornings between uh, two A M three A M, uh, one accused person who is working as a O T technician, అతను వచ్చారు. అతని షిఫ్ట్ టైమింగ్లో వచ్చిన తర్వాత he used sedative injection to make the victim unconscious. Injection ఇచ్చిన తర్వాత అన్కాన్షియస్ అయిన తర్వాత విక్టిమ్కి సెడేట్ చేసిన తర్వాత she was in unconscious mode. అప్పుడు ఆమె మీద సెక్షువల్ అసాల్ట్ చేశారు. సెక్షువల్ అసాల్ట్ చేసిన తర్వాత he informed the relatives of the victim regarding some medical problem. కానీ విక్టిమ్కి తెలిసింది that something bad has happened. She has witnessed the time till the time injection was administered to her. ఆ తర్వాత ఆమెకి అంత గుర్తు లేదు, కానీ అంత ఫీల్ అయింది. She complaint to her father and through her father మనకి కంప్లైంట్ వచ్చింది. On verification we have collected evidence. దీంట్లో ఇన్వాల్వ్ ఉన్న accused, his name is Peddi Dakshinamurthy, is resident of Maharashtra Gadchiroli district, Sironcha mandal. It's bordering మన భూపాలపల్లి డిస్ట్రిక్ట్ బార్డరింగ్ ఉంటాయి ఇది. ఇక్కడ karimnagarలో లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి పని చేస్తున్నారు. దీంట్లో ఇక్కడ karimnagarలో వచ్చిన తర్వాత he worked as a ward boy in Orchid Hospital, then joined Harini Hospital as male staff nurse. తర్వాత హరిణి హాస్పిటల్లో పని చేసినప్పుడు he was dismissed from his job because he came to duty after consuming alcohol. త్రాగి కండిషన్లో డ్యూటీకి వచ్చారు కాబట్టి అక్కడ నుంచి తీసేశారు.
ఈ ఘటనపై ఇటు విద్యార్థి సంఘాలు, అటు యువజన సంఘాలు ఆందోళన ఉధృతం చేయడంతో అధికారులు చర్యలకి పాల్పడ్డారు. కాగా ఆసుపత్రి ఘటనపై విమర్శలు వెల్లువెత్తడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. దీపిక ఆసుపత్రిని వైద్యాధికారులు మూసివేయించారు.